నమస్తే, welcome to V News Telangana. Hyderabad నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి మోతే శ్రీలత శోభన్ రెడ్డి మరియు టీటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు మోతే శోభన్ రెడ్డి లాలాపేట గవర్నమెంట్ హై స్కూల్ నిర్వహించిన నేషనల్ సైన్స్ డే వేడుకల్లో అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ స్కూల్లో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ సందర్శించి పరిశీలించారు. విద్యార్థుల సృజనాత్మకతను, శ్రద్ధను అభినందించిన ఆమె విద్యార్థులు భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి పురోగతులను అభివృద్ధి చేసి మన భారతదేశాన్ని, ప్రపంచాన్ని వైజ్ఞానికంగా ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత యువతపై ఉందని అన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు విద్యార్థులకు జ్ఞానానికి ప్రేరణగా నిలుస్తాయని, ఇది వాళ్ళలో ప్రతిశోధన పరిశోధన ఆలోచనలను పెంచి భవిష్యత్తులో శాస్త్ర సాంకేతిక రంగాల్లో కొత్త మార్గాలను అందించేందుకు ఉపయోగపడుతుందని పేర్కొన్నారు.